అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు, నా తనువు నో తల్లి నీ సేవ కొరకు, అర్చింతునో ఎమ్మ పై జన్మ వరకు, అర్చింతునో ఎమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి, నా తనువు అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్దతో నెగడాలి తల్లి, నీ పాదముద్దతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి, నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్య.